దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా నలభై మూడు రెండవ వచనాన్ని ధ్యానిద్దాం. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డల విషయమై ఎంత గొప్ప కాపుదల, భద్రత ఇస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజముగా జలములలో బడి దాటునప్పుడు దేవుడు తోడై ఉండకపోతే ఆ జలములు మనల్ని మృంగివేయును, వాటి అలలు మనల్ని తీసుకొని పోవును. కానీ దేవుడు తోడై ఉండును కాబట్టి మనము కాపాడబడతాం, మనం భద్రపరచబడతాము. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. దేవునికి మహిమ కలుగునుగాక. నదులో బడి నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారు. ఎంత గొప్ప విషయం! ఏ హాని కలగకుండా దేవుడు కాపాడును. యేసు ప్రభు శిష్యులు యోర్దాన్ నదిలో ప్రయాణం చేస్తుండగా తుఫాను రేగినప్పుడు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఆ తుఫాన్ని మరి అణచివేసినట్టుగా, కేవలం మాట ద్వారా తుఫాన్ని ఆపివేసి నిమ్మలపరిచినట్టుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి మన మీద పొర్లి పొంగకుండా, పొర్లి పారకుండా దేవుడు కాపాడును. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపో, జ్వాలలు నిన్ను కాల్చవు. జ్వాలలు కూడా, అగ్ని జ్వాలలు కూడా మన మీద రాకుండానట్లుగా, మనల్ని కాల్చకుండానట్లుగా దేవుడు మనల్ని భద్రపరుస్తాడు. ఇటు గొప్ప భద్రత దేవుడు పెట్టినందుకు స్తుతిస్తున్నాను. అటు గొప్ప భద్రత దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.